తెలంగాణ సాయుధ పోరాట వార్షికోత్సవాలు జిల్లాలో ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా దొడ్డి కొమరయ్యకు ఘన నివాళులర్పించారు. పట్నంలోని స్థానిక సుందరయ్య భవనంలో సిపిఎం ఆధ్వర్యంలో సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య చిత్రపటానికి ఆ పార్టీ జిల్లా కార్యదర్శి దర్శనాల మల్లేష్ నేతృత్వంలో పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఆయన పోరాట స్ఫూర్తిని కొనియాడారు. 1946 నుండి 1951 వరకు తెలంగాణ రైతాంగ పోరాటం సాగిందన్నారు. ఆ పోరాటం భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ నుంచి విముక్తి కోసం జరిగిందన్నారు. కులమతాలకు అతీతంగా నాటి దోపిడీకి వ్యతిరేకంగా అందరూ కలిసికట్టుగా ఉద్యమించారని అన్నారు. నేటి నుండి ప్రారంభమైన తెలంగాణ రైతాంగ పోరాట వార్షికోత్సవాలు సెప్టెంబర్ 17 వరకు కొనసాగుతాయని తెలిపారు.
సాధిస్తాం కామ్రేడ్ దొడ్డి కొమురయ్య ఆశయాలను. పోరాటాలు వర్ధిల్లాలి, పోరాటాలు సాధిస్తాం మీ ఆశయాలను. దొడ్డి కొమురయ్య.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాల్లో భాగంగా సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి 17 వరకు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో, అలాగే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాలను జరుపుతూ ఉన్నాం. అందులో భాగంగా 1946 నుంచి నిజాం నవాబు ప్రభుత్వం మీద ఆనాడు నిజాం నవాబు ఆధీనంలో పనిచేస్తున్నటువంటి జాగీర్దారులు, జమీందారులు, దేశముఖులు, దొరల మీద పోరాటాలు నిర్వహించారు హిందూ ముస్లిం ప్రజలందరూ కలిసి. కాబట్టి ఈ పోరాటం కుల మతాలకు అతీతంగా జరిగినటువంటి పోరాటంగా ప్రజలు భావించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. నేటికి ఇల్లు లేని వాళ్ళు, ఇళ్ళ స్థలాలు లేని వాళ్ళు, భూమి లేనటువంటి వాళ్ళు, రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళు చాలామంది ఈ రాష్ట్రంలో ఉన్నారు. భూమి కోసం అలాగే భుక్తి కోసం కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం యొక్క స్ఫూర్తితో పోరాటాల్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట.